సెప్టెంబర్ 21 ఆదివారం అమావాస్య. సో ఇందులోనూ సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి ఈ రాశులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ రాశులు ఏంటి అనేది చూద్దాం. ఆ రాశులు ఎలాంటి పరిహారాలు చేస్తే సూర్యగ్రహణ ప్రభావం తగ్గుతుంది అనేది కూడా చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
వీటిలో మొదటిది మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి సూర్యగ్రహణం తీవ్ర సమస్యలను తీసుకొస్తుంది. ఈ సమయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా అడ్డంకులు ఎదురవుతాయి. డబ్బుల విషయంలో మోసపోయే అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యం పరంగా బలహీనంగా ఉంటారు. కనుక మిథున రాశి వాళ్ళు ఈ సూర్యగ్రహణం అమావాస్య రోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా ఈ సూర్యగ్రహణం కారణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ సమయంలో ఉద్యోగులు, వ్యాపారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం పరంగాను వీళ్ళు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా నష్టాలను కూడా చూడాల్సి వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా ఉండటానికి, జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించాలి కన్యా రాశి వాళ్ళు కూడా. అలాగే ధనుస్సు రాశి వాళ్ళకు కూడా ఈ సూర్యగ్రహణం కారణంగా ప్రతికూల ఫలితాలు ఉంటాయి. అందులోనూ అమావాస్య కాబట్టి వీళ్లకు జీవితంలో సమస్యలు కూడా వస్తాయి. చేసే పనుల్లో నిరాశ కూడా ఎదురవుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు నష్టాలను ఎదుర్కొంటారు. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇది వీరికి చాలా కష్టాలను తెచ్చే కాలం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీనరాశి వాళ్ళకు కూడా ఈ సూర్యగ్రహణం అమావాస్య చాలా ఇబ్బందులు పెడుతుంది. సో వీళ్లకు ఏ పని చేసినా ప్రతికూల ఫలితాలే వస్తాయి. ఆర్థిక పరంగా సమస్యలు పెరుగుతాయి. పెట్టుబడులు పెట్టే విషయంలో నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. కేసులు చిక్కుకుంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.